Sir, నాకు ఎప్పటి నుంచో ఉన్న డౌట్ ఇది. మన సౌత్ ఇండియన్ థాలీ ఏదైతే ఉందో, ఫస్ట్ పొడితో తినాలి, తర్వాత పప్పు, తర్వాత సాంబారు, తర్వాత రసం, పెరుగు, లాస్ట్లో అరటిపండు పెట్టేవాళ్ళు.
ఎస్, అవును.
అంటే ఇవన్నీ ప్రాపర్గా డైజెస్టివ్ సిస్టమ్ని అర్థం చేసుకొని ఈ వేలో తినాలని పెట్టారా? అది కరెక్టా? లేకపోతే ఇప్పుడు చెప్తున్నా, ఇప్పుడు అసలు రైసే తినకూడదు, కూరల సంగతి తర్వాత, అసలు రైసే తినకూడదు, మిల్లెట్స్ తినాలి అని చెప్తున్నారు.
అవును అవును అవును.
ఇది కరెక్టా? ఇది కరెక్టా సార్?
అంటే నమ్మ దీంట్లో రెండుగా చెప్తాను నేను. ఒకటి, ఆ రోజుల్లో ఎంత తినేవాళ్ళు అంతే కష్టపడేవాళ్ళు. అది రైతు పరంగా అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ ఉన్నప్పుడు, మెయిన్ ఉన్నప్పుడు స్టార్ట్ అయిన మెన్యూ అనుకోవచ్చు. బట్ ఇప్పుడు తినేది ఎక్కువ, కష్టపడేది తక్కువ. అంటే నేనైతే ఫిజికల్ యాక్టివిటీ. సో దానివల్ల అప్పటి జనరేషన్కి అది సూట్ అయ్యేది. బట్ ఇప్పుడు జనరేషన్కి అది సూట్ కాదు. ఎందుకంటే సేమ్ ఫిజికల్ యాక్టివిటీ అవన్నీ ఇప్పుడు ఎంతసేపు sitting job, working job, within four walls, AC, బయట కదలకుండా, అండ్ టైమ్ జోన్స్. సో అప్పటి జనరేషన్కి అది కరెక్టే. ఇప్పుడు జనరేషన్ కూడా తినచ్చు, బట్ ప్రొవైడెడ్ ఫిజికల్ యాక్టివిటీ బాగా చేసి, బాగా కష్టపడి, అంటే మెంటల్గా కాకుండా ఫిజికల్గా కూడా, అప్పుడు అది డైజెస్ట్ అవుతుంది. లేదంటే అదంతా ఫ్యాటీ ఫుడ్, మనం మీకు తెలుసు కదా.
యా.
సో దాని అబ్జార్ప్షన్ స్లోగా అవుతుంది. దానివల్ల ఊబకాయాలు రకరకాల, from top to bottom, from mouth to anus, every part of your gastrointestinal system gets affected అట్లా.
Sir, కానీ ఆర్డర్ ఏంటి సార్? ఫస్ట్ పొడితో తినాలి, పచ్చడితో తినాలి, తర్వాత సాంబారు, రసము, తర్వాత పెరుగు, అరటిపండు. ఆ ఆర్డర్ ఏంటి అసలు? అంటే అన్నీ వెంట వెంటనే తింటాం కదా.
అవును. సో ఆర్డర్ ఏంటంటే, మీరు ఒక బై అండ్ లార్జ్ చూసుకుంటే మీరు తినే వాటిల్లో ప్రోటీన్ ఉంటుంది, కార్బోహైడ్రేట్ ఉంటుంది, ఫ్యాట్ ఉంటుంది సమపాళ్ళల్లో. సో అట్లా దానివల్ల అన్ని ఇంగ్రీడియంట్స్ మన లోపలికి వెళ్ళాలనే కాన్సెప్ట్తో పెట్టిన సిస్టమ్.
అంతేగాని ఆ ఆర్డర్తో ఏ సంబంధం లేదు.
ఆర్డర్తో ఏం సంబంధం లేదు. అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా పొడిలో పొడి అనేది ground nut, some protein base దాంట్లో చేస్తారు.
We can mix అంటే ముందు వెనకది కూడా తినొచ్చు. యా.
రైస్ కార్బోహైడ్రేట్, ఆయిల్, స్వీటు ఇవన్నీ కూడా ఫ్యాట్. సో అలా అన్నీ ఈక్వల్గా వెళ్ళేటట్టుగా పెట్టారనమాట. సో ఇప్పుడు ఏమైందంటే ఎక్కువ ప్రోటీన్ తింటే పర్లేదు, ఎక్కువ కార్బోహైడ్రేట్, ఎక్కువ ఫ్యాట్ తింటే యాజ్ నేను చెప్పినట్టుగా అన్ని అన్ని వ్యాధులు వస్తాయి.
<chuckles> అండ్ ఇంకొకటి, దీని మీద చాలా డిబేట్ కూడా నడుస్తుంది సౌత్ ఇండియన్స్కి నార్త్ ఇండియన్స్కి. ఫస్ట్ స్వీట్ తినాలా భోజనానికి కూర్చున్నప్పుడు, లాస్ట్లో స్వీట్ తినాలా?
అవును, అసలు స్వీట్ తినకూడదు అనటానికి.
<laughs> అది కరెక్టే.
సో అది.
యా,
సో ఇక అలాంటప్పటికి దాని మీద స్వీట్ ముందు తినాలా తర్వాత తినాలా అనేది question doesn't arise.
that's nice. <chuckles> ఒకవేళ తినాల్సి వస్తే, అంటే ఇప్పుడు ఏ ఫంక్షన్స్కి అలా వెళ్ళినప్పుడు డిజర్ట్ అనేది it should be the first thing to eat or last?
కరెక్ట్. అవును అవును. అంటే I think if you see the culture, మన కల్చర్ అయినా వెస్ట్రన్ కల్చర్ అయినా లాస్ట్లోనే తింటారు స్వీట్ అనేది.
ఓకే.
యూజువల్గా స్వీట్ అనేది dessert, whatever you end with the dessert అనేది ఇది.
Yeah,
ఓ సో ఇది ఒక రాంగ్ మెసేజ్గా వెళ్ళకూడదు ఆడియన్స్ కూడా. సో తిన్నా సరే మీరు మధ్యాహ్నం తినండి, నైట్ తినద్దు. అంటే what I mean to say is eat like a king breakfast and then large portion lunch, dinner మాత్రం తక్కువ తీసుకోవాలి.
ఓకే. దీపికా పదుకొణె తను చాలా ఇంటర్వ్యూస్లో అండ్ చాలా స్టేజ్ మీద మాట్లాడుతున్న స్పీచెస్లో కూడా చెప్పింది, I prefer rice and rasam, idli sambar, నాకు అవే నచ్చుతాయి, నా బాడీకి అవే ఇష్టం, నా బాడీ నేను ఇబ్బంది పెట్టలేను, నాకు ఇష్టమైనవే నేను తినగలను. అండ్ న్యూట్రిషనిస్ట్ చెప్తుంది ఏంటి అంటే తనకి హై మెటబాలిజం ఉంది అని చెప్తున్నారు.
ఎస్.
అంటే ఎంత తిన్నా ఇంకా ఆ బాడీ అంతేనా, లేకపోతే పక్కన వాళ్ళు ఇంకా ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొక ఆపోజిట్ కేసు తీసుకుంటే కొంచెం రైస్ తిన్నా బాగా చబ్బీగా అయిపోతారు.
కరెక్ట్. అది it's very valid question. Metabolism of the body అంటామమ్మా, అది ప్రతి మనిషికి డిఫరెన్స్ ఉంటుంది. ప్రాబ్లీ ఆవిడ ఎంతైతే తింటుందో అంతే వర్కౌట్ కూడా చేస్తూ ఉండాలి. మనకు ఆ పార్ట్ తెలియదు, నెంబర్ వన్. నెంబర్ టూ, మీరు అన్నట్టుగా అబ్జార్ప్షన్ కెపాసిటీ అనేది మనిషి మనిషికి డిఫర్ అయి ఉంటుంది. కొంచెం తిన్నవాళ్ళు కూడా బాగా లావు అవుతారు, బాగా తిన్నవాళ్ళు లావు కారు. సో అది మనిషి మనిషికి డిఫరెన్స్ ఉంటుంది. అబ్జార్ప్షన్, మెటబాలిక్ హెల్త్ అంటాం దాన్ని. సో అది differs from person to person. So అట్లా అని చెప్పి జనరల్గా ఏంటంటే సెలబ్రిటీస్ చెప్పారని చెప్పి అది ఫాలో అవుదామని చాలామంది ట్రై చేస్తారు, అది తప్పు.
యా, మీ బాడీ తత్వాన్ని అర్థం చేసుకోవాలి.
అది అర్థం చేసుకోవాలి.
అండ్ ఇంకొకటి, కొంచెం కొంచెంగా రోజంతా తింటూనే ఉంటారు ఒక కేటగిరీ ఆఫ్ పీపుల్.
ఎస్.
అది సార్, అది is that okay?
అంటే దాంట్లో రెండు విధాలు. ఒకటి, ఎక్కువ మీల్ ఒకేసారి తినకుండా కొంచెం కొంచెం ఎక్కువ సార్లు తినాలి అని మేము కూడా చెప్తాం. అయితే the last meal should be around 7 maximum or 8 o'clock maximum. మీరు నైట్ ఏమవుతుందంటే నైట్ కూడా అట్లా కొంచెం కొంచెం తింటా ఉన్నారంటే నైట్ మెటబాలిజం స్లో ఉంటుంది బాడీలో. పగలపూట ఎందుకు ఎక్కువ ఉంటుందంటే మనం అటు ఇటు వాక్ చేస్తూ ఉంటాం, తిరుగుతూ ఉంటాం, వర్క్ చేస్తూ ఉంటాం. సో తక్కువ పోర్షన్ ఎక్కువ సార్లు తినడం అనేది సబబే. బట్ తినేది కూడా ఏది పడితే అది కాదు, జంక్ ఫుడ్ కాదు, అది కూడా ప్రిస్క్రైబ్డ్ ఫుడ్. ఇప్పుడు సపోజ్ ప్రతి మనిషికి ఒక ఆహారపు పిరమిడ్ ఉంటుంది, దాని ప్రకారంగా వెళ్ళాలి. అందుకని వాళ్ళు ఎవరో తింటున్నారు అదే వాళ్ళు మనం తిన్నామంటే అందరికీ ఒకటే సహించదు, ఒక్కొక్కరికి ఒకటి ఉంటుంది బాడీ నేచర్ తత్వం బట్టి.
Yeah sir, is fasting, ఉపవాసం ఉండడం, is it good for gut or not?
Yeah, very nice question. So there is something called as intermittent fasting అని, which is now scientifically approved. So intermittent fasting అంటే 24 గంటల్లో ఒక 7 నుంచి 8 గంటలు తింటాం, 16 గంటలు తినకుండా ఉంటాం. అది that is good because మనకి గట్లో పేగుల్లో మంచి బ్యాక్టీరియా, చెడు బ్యాక్టీరియా ఉంటుంది, bad and good bacteria. When the bad bacteria dominate good bacteria, అప్పుడు మనకి ఈ జీర్ణకోశ వ్యాధులన్నీ వస్తూ ఉంటాయి. సో అది బ్యాలెన్స్ చేయడానికి ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అనేది అడ్వైజబుల్. నెంబర్ 2, ఒబిసిటీ ఉండి ఊబకాయం, బరువు తగ్గటానికి కూడా ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ is advice. ఎందుకంటే ఫాస్టింగ్ ఎక్కువ ఉంటే ఈ metabolism of bad bacteria slow అవుతుంది and good bacteria will develop more. So దానికోసం ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అనేది అడ్వైజ్ చేస్తాం.
Okay.
That is one.
Okay.
రెండోది ఏంటంటే ఆ 8 అవర్స్లో మీరు తిన్నా సరే మిగతా 16 అవర్స్ మనం తిన్న ఆహారం మెటబాలిజం అవ్వటానికి ఎక్కువ టైం ఫ్రేమ్ ఉంటుంది. సో దానివల్ల మీకు అది ఈజీ అవుతుంది, బెనిఫిట్ ఉంటుంది, పాజిటివ్ ఎఫెక్ట్ ఉంటుంది. అందుకు intermittent fasting is now scientifically approved and advisable.
నార్మల్గా సార్, అంటే మన వాళ్ళు ఇంత ఎక్స్ప్లెనేషన్తో కాకుండా పూర్వం నుండే మనకి ఉపవాసాలు ఉండేవాళ్ళు.
అవును.
వారంలో ఒక రోజు నార్మల్గా ఉండరని మన వాళ్ళు అలా రుద్దేరేమో దేవుడి పేరు చెప్పి, ఈ రోజు ఆ దేవుడి కోసం ఉపవాసం, ఈ రోజు ఆ దేవుడి కోసం ఉపవాసం అని అలా రోజులు ఉండడం.
అవును. రైట్. అవును. అవును.
One day in a week complete from morning to sunrise to sunset.
Right.
అలా ఉపవాసం ఉండడం అనేది గుడ్ are not?
అంటే it depends again on the background అమ్మా. ఇప్పుడు హెల్దీ పర్సన్ అట్లా ఉండటం అనేది మంచిదే. అంటే మరీ 24 అవర్స్ కాకపోయినా at least 12 sunrise to sunset అట్లా.
Sunrise to sunset.
బట్ లోపల మనకి for example sugar, kidney problems, లేదంటే హైపర్ టెన్షన్, బీపీ అలా ఉంటున్నప్పుడు వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఉండి ఒక పర్యవేక్షణలో కానీ లేదంటే వాళ్ళ బాడీని వాళ్ళు అండర్స్టాండ్ చేసుకోవాలి ఎన్ని అవర్స్ మనం ఉండగలము అనేది, ఒకవేళ ఉండాలి అంటే. అందుకే దాన్ని బియాండ్గా స్ట్రెచ్ చేసి 24 అవర్స్ ఉండి దానివల్ల మళ్ళీ వేరే వాళ్ళకి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి అట్లా ఉండకూడదు.
ఓకే.
సో అగైన్ వాళ్ళ body contour, composition and background diseases ఏమైనా ఉంటే వాటి బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి.
సార్, నార్మల్లీ చాలా మూవీస్లో కూడా చూపిస్తాము, ఒక మనిషి ఏమి తినకుండా ఒక 3 డేస్ కంప్లీట్గా అసలు ఏం లేదు, వితౌట్ వాటర్ కూడా 3 డేస్ సర్వైవ్ అవ్వచ్చు, with water 5 days 7 days survive అవ్వచ్చు అంటారు. Is that true sir?
అంటే థియరాటికల్గా ఎస్, బట్ ప్రాక్టికల్గా నేను చెప్పాను కదా. ఇప్పుడు సపోజ్ మీరు 2 డేస్ ఉండగలరేమో, నేను 1 డే ఉండగలను మ్యాక్సిమం ఉండగలిగితే. బట్ నా మెసేజ్ ఏంటంటే ఇది థియరాటికల్గా ఎస్, బట్ ప్రాక్టికల్గా దయచేసి ఎవరు చేయకూడదు, చేయొద్దు.
Okay.
అంటే మన బాడీ రిజర్వ్స్ ఉంటాయి, ఎనర్జీ రిజర్వ్స్, వాటిని కన్జ్యూమ్ చేసుకుంటుంది బాడీ సైంటిఫిక్గా చెప్పాలంటే. బట్ పాయింట్ ఆఫ్ టైం తర్వాత ఆ కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్ అవన్నీ మొత్తం కన్జ్యూమ్ అయిపోతే మనకి అప్పుడు వీక్నెస్ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
అందుకని నిరాహార దీక్షలు అన్నింటిలోనూ వాటిల్లో మూడో రోజు నాలుగో రోజుకి వాళ్ళు షుగర్స్ పడిపోయి కంప్లీట్గా డౌన్ అయిపోయి అన్కాన్షియస్ అయిపోతారు. అది
ఓకే.
సార్, గట్కి ఎనీ డే అసలు ఎలాంటి ఇబ్బందులు పడకుండా తినగలిగే ఒక సూపర్ ఫుడ్ ఉంది అంటే అదేమన్నా అలాంటిది ఒకటి ఉంటుందా?
అలాంటి ఒక ఫుడ్ అంటే ఏం లేదు, మల్టిపుల్ ఫుడ్స్ ఉంటాయి.
ఓకే.
బట్ ఒక ఫుడ్ అంటే అది అట్లా చెప్పడం కష్టం.
ఓకే.
అండ్ ఇంకోటి ఏంటంటే western diet, Indian diet. Indian డైట్లో మీకు ఎంత డైవర్సిఫైడ్ అంటే ఈ కంట్రీ ప్రతి స్టేట్కి ఒక డిఫరెంట్ డైట్ ఉంటుంది. In fact if you see Andhra Pradesh and Telangana, Telugu states, జిల్లా జిల్లాకి మారుతుంది డైట్.
అవును. అక్కడ పండే పంటలు వేరుంటాయి, ఫుడ్ కూడా వేరు.
వేరు ఉంటాయి. ఈవెన్ ఫుడ్ రెసిపీ కూడా రకరకాల రెసిపీస్ ఉంటాయి.
యా, కానీ ఈజీ గోయింగ్ సాఫ్ట్వేర్ వాళ్ళకి, అంటే టైం ఉండదు అలాంటి వాళ్ళకి ఈజీగా తినగలిగి at the same time gut friendly ఉండే ఫుడ్ ఏదైనా?
అంటే దాంట్లో నేను చెప్పేది salads, green salads, anything green is good. ఆ కాన్సెప్ట్ వెళ్ళొచ్చు పోనీ అలా చెప్పాలంటే.
ఓకే. ఓకే. ఇది సలాడ్స్ అనేవి ఈజీలీ అవైలబుల్ ఉంటాయి వాళ్ళకి.
Yes, yeah, easily available, easily doable. And ఇప్పుడు కొంత balance of food, balance diet కోసం కొంత ఫ్యాట్ కూడా ఉండాలి. సో దాన్ని you can put it in the form of cheese or butter.
Okay.
అది సో అట్లా చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు అంతా మిలెట్స్, ఒకప్పుడు మిలెట్స్ అంటే it used to be poor man's food, ఇప్పుడు rich man's food.
అవును.
They are so costly than rice and wheat.
high. అవును. ఇప్పుడు coming to running and walking, I know మీరు కూడా మ్యారథాన్ చేస్తారు. ఓన్లీ రన్నింగ్ గురించి మాట్లాడుకుందాం. Running, gut health, how these both are related?
Right, so it's a good question. In fact running అనే కాదు, any physical activity and gut health, they are directly proportional. ఎందుకంటే ఒకటి, running or any physical activity will burn calories, number one. Number two, ఆ క్యాలరీస్ బర్నింగే కాకుండా it will rejuvenate. There something called as gut brain axis అంటాం. సో ఈ రన్నింగ్ ఫిజికల్ యాక్టివిటీ వల్ల మీకు బ్రెయిన్లో న్యూరోనల్ సెల్స్ బాగా యాక్టివ్ అవుతాయి. So that brain activity will directly or indirectly reflect on your gut. So this is science, this is, I'm not talking hypothetical. So అందుకనే 70% of gastro intestinal diseases అన్నీ బ్రెయిన్ నుంచి ఉంటాయి. ఇక్కడ సరిగ్గా లేకపోతే ఇక్కడ సరిగ్గా ఉండదు గట్లో, అండ్ వైస్ వర్సా. సో ఆ బ్రెయిన్ యాక్టివిటీ పెరిగి you feel rejuvenated and refreshing. So దానివల్ల మీ గట్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. అండ్ ఆ ఫీలింగ్స్ ఏవైతే బ్రెయిన్లో ఉంటాయో, ఫర్ ఎగ్జాంపుల్ మేము మా లాంగ్వేజ్లో GERD అంటాం, గ్యాస్ట్రో ఎసోఫేజియల్ రిఫ్లక్స్ డిసీజ్ అని, acidity, gas, irritable bowel syndrome అంటాం, అంటే మోషన్స్ ఎక్కువైపోవటం లేదంటే కాన్స్టిపేషన్.
Okay.
సో ఇవన్నీ 30 to 40% gut brain నుంచి వస్తాయి. So when you have a active brain with a very nourished brain, your gut also is in a positive frame.
Maybe మన ఫస్ట్ క్వశ్చన్కి ఇది ఆన్సర్ అయ్యేమో సార్ అసలు. అంటే స్ట్రెస్ తగ్గితే
అంతే. 30 to 40% of all the diseases are stress related.
ఈ మధ్య కాలంలోనే కదా సార్ స్ట్రెస్ ఎక్కువైంది. అంతకుముందు ఇంత ఉరుకులు పరుగులు లేవు కదా.
లేవు, అవును.
ఇంకొకటి సార్, రన్నింగ్ అయిన వెంటనే ఎంత టైం గ్యాప్లో they can have breakfast కానీ ఫుడ్ ఆర్ ఎనీథింగ్, జ్యూసెస్ అయినా సరే?
టైం ఫ్రేమ్ అంటూ ఏం లేదు. యూజువల్గా రన్నింగ్ అయిన తర్వాత stretches are very important before and after running also. ఆ తర్వాత hydration is very important because obviously మీకు క్యాలరీస్ బర్న్ అయ్యి డీహైడ్రేట్ అవుతారు కాబట్టి రీహైడ్రేట్ అవ్వండి. దానికి liquid, good amount of liquid in any form, multiple things ఉన్నాయి. అండ్ I think running అయ్యి లిక్విడ్ బాగా తీసుకుని within and half an hour, one hour you can have breakfast. I mean, breakfast in sense ఏ టైంలో అయితే ఏ time food.
ఏదైనా food. Yeah!
Yeah, there is no ఒక టైం ఫ్రేమ్ అని ఏం లేదు. బట్ ఏంటంటే మీరు రీఛార్జ్ అయిన తర్వాత కొంచెం సెటిల్ అయ్యి, లిక్విడ్ బాగా హైడ్రేట్ అయ్యి, అప్పుడు ఒక half an hour, one hour గ్యాప్లో you can take food.
Okay. Okay sir, AI in medicine అనేది ఈ మధ్య కాలంలో బాగా వినిపిస్తుంది. అసలు ఏఐ ఏం చేయదు? ఏఐ అంటే is nothing but a software.
Right.
ఒక సాఫ్ట్వేర్ అనేది ఫిజికల్ ప్రాబ్లమ్స్ని ఎలా సాల్వ్ చేస్తుంది?
రైట్.
ఒకసారి మీ మాటల్లో.
అది చాలా వాస్ట్ సబ్జెక్ట్ అమ్మా. I don't want to get into this. In fact మాకు we have a department here, Center for Artificial Intelligence and Innovations అని.
హుహు. హ్మ్.
So I head the department and Doctor Nageswara Reddy గారు is chairman for that.
హ్మ్.
Simple వర్డ్స్లో చెప్పాలంటే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల బెనిఫిట్స్ ఇన్ మెడికల్ హెల్త్ అనే దాంట్లో రెండు భాగాలు.
హ్మ్. హ్మ్.
ఒకటి, మాకున్న ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్స్ కానీ మెడికల్ రికార్డ్స్ కానీ వాటి నుంచి డేటా తీసుకుని prevention of diseases, primary prevention, secondary prevention, దానికి కొన్ని ఆల్గోరిథమ్స్ అంటాం, అవి చేయటం.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది, ఇప్పుడున్న డిసీజెస్ని వాటిని ఎట్లా కనుక్కోవాలి.
యాహ్!
దానికి క్యాన్సర్ అవ్వచ్చు, లేదా మేము ఎండోస్కోపీ చేసినప్పుడు ఆ లెన్స్ నుంచి ఆ ఇమేజెస్ ఉంటాయి.
హ్మ్.
ఆ ఇమేజెస్ని పట్టుకుని మన కళ్ళు చూడలేనిది ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పట్టుకోవచ్చు, మనం కళ్ళు మిస్ అయినవి కూడా మనం చూసేది.
హ్మ్. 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 హ్మ్.
సో అట్లా ఆ విధంగా నెక్స్ట్ 5 ఇయర్స్లో మీరు చాలా పెద్ద షిఫ్ట్ చూస్తారు.
ఓకే.
అంటే they won't replace doctors కానీ they will be complement to doctors, assist assist అట్లా.
Assist. Okay. Complement. Yeah! Okay. That's nice. So, normally ఇప్పటిదాకా వెయిట్ రిడక్షన్ అంటే వాళ్ళు ఫిజికల్‌గా ఎక్సర్‌సైజెస్ చేసి యాక్టివ్‌గా ఉండేది. అది కాకుండా మనకి ఇంకొకటి తెలిసింది ఏంటంటే లైపోసక్షన్.
ఎస్,
అది కాకుండా ఇంకొకటి బేరియాట్రిక్ ఎండోస్కోపీ.
అండ్ అవును,
ఇది ఎలా సార్? లైపోసక్షన్‌కి దీనికి డిఫరెన్స్ ఏంటి? Which is best అని నేను అడగలేను. I know. <laughs> But still.
right. No, it's very valid question. Liposuction అనేది చాలా కామన్గా ప్రతి నార్మల్ పర్సన్లోనూ అదొక అది వెయిట్ లాస్ ప్రోగ్రామ్ అనుకుంటారు. బట్ అది తప్పది. Liposuction is only to make you feel cosmetically అందంగా చూపించడానికి.
Fat
పొట్ట ఎక్కువ ఉంటే అది లోపలికి తీసి కొంచెం షేప్, బాడీ షేపింగ్ అది. బట్ అది దానివల్ల వెయిట్ లాస్ కాదు అది.
బాడీ స్కల్ప్టింగ్.
Kind of. But weight లాస్కి జనరల్గా మనందరికీ తెలిసింది food and physical activity. Other extreme is bariatric surgery. But bariatric endoscopy అనేది it's a new concept. New అంటే ఫ్రమ్ పాస్ట్ 7-8 ఇయర్స్ ఉంది, but very few in this country do.
Okay.
So ఎండోస్కోపిక్గా day care ప్రొసీజర్లో without any scar, cutting pitting ఏం లేకుండా నాన్ సర్జికల్గా చేయటం అది. సో దాన్ని బేరియాట్రిక్ ఎండోస్కోపీ అంటాం. దాంట్లో రెండు విధాలు జనరల్గా ఇప్పుడు ప్రపంచం మొత్తం ఇండియాలో చేసేది. ఒకటి, ఒక బెలూన్ పెట్టి లోపల పొట్టలో ఒక 6 మంత్స్ వదిలేస్తాం. దానివల్ల యాపిటైట్, హంగర్ తగ్గి ఒక 15 to 20 kgs lose అవుతారు 3 నుంచి 6 నెలల వ్యవధిలో. రెండో పద్ధతి, ఇప్పుడు అండ్ సర్జరీ చేసి సర్జన్స్ స్టమక్ని కట్ చేస్తారు. మేము అదేమీ చేయకుండా what God has given దాన్ని అట్లే ఉంచుతాం. లోపల నుంచి ఎండోస్కోప్ ద్వారా స్టిచ్చింగ్ చేస్తాం. చేసి ఒక 70% సైజ్ తగ్గిస్తాం స్టమక్ది. దానివల్ల 15 నుంచి 20 కేజీలు వెయిట్ లాస్ 3 నుంచి 6 నెలల వ్యవధిలో అవుతారు. ఇవన్నీ డే కేర్, ఏం కటింగ్ పిట్టింగ్ ఉండవు. Very safe, no side effects. చేయించుకోవటం, పొద్దున్నే సాయంత్రం వెళ్ళిపోవటం.
కటింగ్ అసలు ఏమీ లేకుండా, లోపల బ్లేడ్ అనేది పెట్టకుండా.
Nothing, nothing. Only endoscope లోపలికి వెళ్తుంది, బయటకు వస్తుంది.
ఓకే సరే, ఇది ముందు నుంచి ఉంది కదా? లైపోసక్షన్ కంటే ముందు నుంచి ఉంది కదా సార్?
ఈ లైపోసక్షన్ అనేది ఈ ప్లాస్టిక్ సర్జన్స్ వీళ్ళు చేస్తూ ఉంటారు. బట్ ఇది ఒక 7-8 ఇయర్స్ నుంచి వరల్డ్లో ఉంది. ఇండియాలో very few centers do. We're one amongst. And next 10 ఇయర్స్లో this is going to dominate even part of bariatric surgery also. So దీని ప్రపంచం మొత్తంలో మల్టిపుల్ పీపుల్ రీసెర్చ్ చేస్తున్నారు అండ్ చాలా డెవలప్మెంట్స్ ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క. ఇన్ఫ్యాక్ట్ ఇదే పద్ధతితో డయాబెటీస్ కూడా ట్రీట్ చేయటానికి ఇప్పుడు మేము ఎప్పటి నుంచో మా హాస్పిటల్ నుంచి చాలా ఆర్టికల్స్ అవి కూడా వచ్చాయి, and we're almost in the process. In next 6 మంత్స్లో కమర్షియల్గా కూడా we'll start doing it.
That's nice.
Obesity and diabetes.
Okay sir, నార్మల్గా ఎవరైనా గ్యాస్ ఎక్కువ ఉంది అంటే, చిన్నప్పటి నుంచి నాకు తెలిసి కూడా అదే, సోడా తాగుతారు.
అవును.
సోడా గ్యాస్ తగ్గిస్తుందా, పెంచుతుందా?
ఇన్ఫ్యాక్ట్ ఒక అపోహ, సోడా తాగంగానే ఆ గ్యాస్ తగ్గిపోతుంది అనేది. అది ఏమవుతుందంటే సోడా బైకార్బ్ అని ఒక కెమికల్ లాంటిది ఉంటుంది ఆ సోడా వాటిల్లో. సో ఇది ఏం చేస్తుందంటే టెంపరీగా మీకు రిలీఫ్ ఇస్తుంది. సపోజ్ మీకు ఎసిడిటీ గ్యాస్ లాగా వచ్చి తేపులు వస్తున్నాయి అనుకోండి, సో ఈ సోడా వెళ్ళి ఆ ఒక లేయర్ లాగా కోట్ చేస్తుంది ఇది మనం ఫుడ్ తిన్న ఫుడ్ పైన. దానివల్ల ఆ పైకి రీగర్జిటేషన్ అంటాం, అది రాకుండా ఉండటానికి కొంత 10 నిమిషాలు ఉపశమనం, 10-15 నిమిషాలు, అరగంట ఉపశమనం ఇస్తుంది. బట్ అలా అని చెప్పి ఆ సోడానే తీసుకుని తాగడం అనేది తప్పది. అది ఓన్లీ ఒక ట్రాన్సియంట్ రిలీఫ్ అనమాట.
కొంతమందిలో అది తాగిన తర్వాత అగ్రవేట్ అవుతుంది. సో కొన్ని ఈనో అని పౌడర్స్ అవి ఉంటాయి. సో అవి కూడా ఏంటంటే ఓన్లీ టెంపరీ రిలీఫ్ ఇస్తాయి, అది long term relief, permanent relief ఇవ్వదు.
ఓకే.
అట్లా. సో ఆ సోడా తాగి బాగా ఫుల్గా ఇక్కడ తినేసి తేపులు వస్తున్నాయని చెప్పి సోడా తాగి దాన్ని సప్రెస్ చేసుకుంటారు. But that is only a transient phenomenon.
Suppress అంటే సార్, అంటే పైకి వచ్చే గ్యాస్ అది ఎలా సప్రెస్ చేస్తుంది?
అంటే ఒక లేయర్ లాగా కోట్ చేసి కొంత సమయం వరకు ఆ ఫుడ్ పైకి రానికుండా చేస్తుంది. ఆ తర్వాత మళ్ళీ అది కొంచెం డిజాల్వ్ అయిపోయిన తర్వాత మళ్ళీ వస్తూ ఉంటుంది.
ఓకే.
అట్లా.
ఇది అందరికి తెలిసిన, చాలా మంది తెలిసి కూడా ఈ పని చేస్తారు. ఏంటి అంటే బిర్యానీ తింటారు, బిర్యానీతో పాటు ఒక soda, Coke, Thums Up.
అవును, పెప్సీ తాగుతారు, Coke, Correct. అవును.
ఏం చేస్తారు సార్ యాక్చువల్లీ రెండు కాంబినేషన్ పొట్టని?
రెండు ఇంకా వర్స్ చేస్తాయి. సో అదేమో మీకు ఫ్యాట్, కార్బోహైడ్రేట్ బాగా లోపలికి కూరేస్తారు, దానిపైన ఇది ఇంకొక ఎక్స్ట్రా కార్బోహైడ్రేట్ రిలేటెడ్గా పెడతారు. సో దీంట్లో ఉన్న గ్యాస్ సబ్స్టెన్స్ వరకు దాన్ని న్యూట్రలైజ్ చేయడానికి కొంతవరకు ఉపయోగపడుతుంది. బట్ అది ఇది అన్నీ కలిపి మిక్స్ అయ్యి మొత్తం అబ్జార్ప్షన్ అంతా ఇంకా ఎక్కువయ్యి బాడీలో ఫ్యాట్ పెరుగుతుంది.
అంటే gut related issues?
Gut related issues మీకు అంతే కదా, లోపల చిన్న చిన్న అల్సర్ పూతలు రావటం, యాసిడిటీ పెరగటం, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ లాంగ్ టర్మ్లో వస్తుంటాయి.
సో గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ని ఎక్కువ రోజులు వదిలేస్తే కొద్ది గొప్ప మాత్రలు వేసుకొని తాత్కాలిక ఉపశమనం పొందుతూ లాంగ్ టర్మ్లో అది ఎలాంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుంది సార్?
దాంట్లో మల్టిపుల్ ఉంటాయమ్మా. ఒకటి, ఒకవేళ దాన్ని అట్లా వదిలేస్తే అది అల్సర్గా ఫామ్ అయ్యి అల్సర్ తర్వాత లాంగ్ టర్మ్లో క్యాన్సర్ అయ్యే అవకాశం ఉంటుంది, నెంబర్ 1. నెంబర్ 2, ఒకవేళ మీరు ఆన్ అండ్ ఆఫ్ ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నా ఆ డ్రగ్స్ రెసిస్టెన్స్ వచ్చేస్తుంది. అంటే డాక్టర్ పర్యవేక్షణ కాకుండా మీకు ఊరే ఓవర్ the counter drugs అంటాం, వెళ్ళి మెడికల్ షాప్లో వేసుకుని మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత తగ్గిందా మళ్ళీ వేసుకోవటం, అట్లా చేస్తే ఉందంటే డ్రగ్ అబ్యూజ్ అంటాం. సో ప్రాపర్ కొంతమంది ఈ యాంటాసిడ్ మీద లైఫ్ లాంగ్ వేసుకుంటూనే ఉంటారు సంవత్సరాల తరబడి. సో దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ వస్తాయి. సో అలా హెఫజార్డ్గా డాక్టర్ పర్యవేక్షణ లేకుండా చేయకూడదు.
ఇంకొన్ని నోటికి వచ్చేసే పేర్లు గ్యాస్ రిలేటెడ్వి చాలా మంది ఇదేసేసుకో అదే వేసుకో చెప్పారు, రెంటాక్ అని కొన్ని ఉంటాయి, ఊరికే వేసేసుకుంటారు, పిప్పర్మెంట్ వేసుకున్నట్టు వేసేసుకుంటూ ఉంటారు.
అవును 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 కరెక్ట్, అవును.
అవి సేఫా సార్ వాళ్ళంతటి వాళ్ళు వేసుకోవడం?
అదే నేను చెప్పేది. సో అలా వాళ్ళంతటి వాళ్ళు ఓటీసీ అన్ఫార్చునేట్గా మనకి ఆ ఓవర్ the counter drugs ఇండియాలో రెడీలీ అవైలబుల్. బట్ నా సలహా ఏంటంటే ఎప్పుడన్నా మీకు రిమోట్గా ఉండి ఎక్కడన్నా దూరంగా ఉండి అవసరం ఉన్నప్పుడు ట్రాన్సియంట్ రిలీఫ్ కోసం వేసుకోవచ్చు, కానీ అదే ఒక పద్ధతిగా అవలంబించుకుని వేసుకుంటూ ఉండకూడదు.
ఒక ప్రాపర్ డాక్టర్ని చూసి ఎండోస్కోప్ అవసరం ఎండోస్కోప్ చేయించుకోవటం, లేదా ఇంకేదైనా టెస్ట్ అవసరం టెస్ట్ చేయించుకోవటం చేసుకుని చేసుకోవాలి.
Okay, thank you sir, thank you so much.
Right,
చాలా విషయాలు చెప్పారు. I hope ఇంకొక వీడియోలో will talk more about gut related issues. Thank you, thank you so much.
thank you, thank you.